Welcome to Politikos Media. పర్యావరణాన్ని పరిరక్షించడంలో భాగంగా విశాఖ దొండపర్తి రైల్వే స్టేషన్కి సమీపంలో ఉన్నటువంటి 150 ఏళ్ల చరిత్ర కలిగిన భారీ వృక్షం వద్ద గ్రీన్ క్లైమేట్ సంస్థ ఆధ్వర్యంలో Vruksha Bhandhan కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. సో చెట్ల యొక్క ప్రాముఖ్యతను, వాటి విలువలను విద్యార్థులకు తెలియజేస్తూ ఒక చక్కని కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నారు. సో ఇక్కడ వీళ్ళు మెయిన్గా ఏంటంటే say no to single use plastic అనే నినాదంతో ఈ Vruksha Bhandhan కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మనం చూడొచ్చు, ఇదంతా కూడా ఏదైతే సీడ్స్ అంటే విత్తనాలు ఏదైతే మనం రెగ్యులర్గా మనం నిత్య జీవితంలో వాడే తిను పదార్థాలు అంటే వంటకాల్లో వాడే ఇవన్నీ కూడా వీటితో ఈ say no to single use plastic అనే నినాదంతో వీరు నిర్వహిస్తున్నారు. మనతో ఈ గ్రీన్ క్లైమేట్ సంస్థ వ్యవస్థాపకులు రత్న గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈ Vruksha Bhandhan కార్యక్రమాన్ని ఎందుకు మీరు చేపట్టారు, ఏంటి ఆ విషయం?
ఈ Vruksha Bhandhan కార్యక్రమాన్ని మనం పునరుద్ధరిస్తున్నాం. మనకన్నా ముందే 5000 సంవత్సరాల కాలంలో పవిత్ర దారాలు అనే పేరుతో చెట్లకి దారం కట్టి పూజ చేయడం అన్నది ఈ rakhi పౌర్ణమికి ముందు ఒక ఆచారంగా ఉంది. దాన్ని మనం మళ్ళీ పునరుద్ధరిస్తున్నాం. ఏదైతే బిష్ణోయి తెగ ఉందో వాళ్ళు చెట్లను కాపాడాలి, జీవులను కాపాడాలని 29 రకాలుగా పర్యావరణ పరిరక్షణ కోసం కొన్ని సూత్రాలు పెట్టుకొని చేస్తూ వచ్చారు. అక్కడ 362 మంది ఆ బలిదానంతో, అమృతాదేవి త్యాగంతో అక్కడ చెట్లను కాపాడగలిగారు. అలాగే చిప్కో ఉద్యమంలో సుందర్లాల్ బహుగుణ చాలా చెట్లను కాపాడటం జరిగింది. ఈరోజు 111 చెట్లు ఆడపిల్ల పుడితే నాటుతో సుందర్లాల్ పహిల్వాల్ అని ఆయన రాజస్థాన్లో పిప్లాంత్ర అనే గ్రామంలో ప్రపంచాన్నే ఆకట్టుకుంటున్నాడు. ఇలాంటి తరుణంలో ప్రపంచంలోనే అది ఎక్కువ కాలంగా ఉన్న ఇట్లాంటి చెట్లను కాపాడటం అనేది ఒక కార్యక్రమంగా పెట్టి ప్రతి ఒక్కరూ పర్యావరణ హితంగా జీవించడం కోసం, పర్యావరణ పరిరక్షణకు పాటుపడటం కోసం మనం భవిష్యత్తు తరమైన విద్యార్థులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
సార్ అంటే విద్యార్థులు వచ్చారు, ఏం వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, ఏం చెప్తారు?
విద్యార్థులు ఇక్కడికి వచ్చి ఈరోజు చాలా ఆనందంగా చేశారు. ఇట్లాంటి చెట్లను తాము కాపాడతామనే ఆలోచన చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఈ చెట్లను కాపాడటానికి ముందుకు వస్తున్నారు. పెద్ద పెద్ద చెట్లను కాపాడుతామని ఒక ప్రతిజ్ఞ చేయబోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఇందులో ఇన్వాల్వ్ అయ్యేందుకు ఒక ప్రయత్నం అనేది చేస్తున్నారని మేమైతే భావిస్తున్నాం.
అంటే ఇప్పుడు 150 ఏళ్ల చరిత్ర కలిగిన, అంటే పైబడి వయసు కలిగిన చెట్లను మీరు గుర్తించారు. సో విశాఖలో ఇటువంటి చెట్లు కూడా ఉన్నాయా?
మన విశాఖలో ఇలాంటి చెట్లు ఇంకా చాలా ఉన్నాయి. మనకి 3000కు పైగా చెట్లను ఇలాంటి నాటడం అనేది గతంలో రైల్వే వాళ్ళు చేశారు. Bhubaneswar to Nagpur railway line వేసే రోజుల్లో. ఆ తర్వాత ఈ చెట్ల సంఖ్య చాలా చోట్ల పెంచే ప్రయత్నం చేశారు. అయితే ఏంటంటే అభివృద్ధి అనే పేరుతో చాలా చెట్లు నరికివేయబడ్డాయి. బట్ ఉన్న చెట్లన్నా కాపాడుకోవాలనే ఆలోచనతో మనం ఇది చేస్తూ ఉన్నాం. రైల్వే వాళ్ళ స్థలంలోనే 100కు పైగా ఇలాంటి పెద్ద చెట్లు ఉన్నాయి. మన సిటీలో దాదాపుగా 800కు పైగా 100 ఏళ్ల పైబడిన చెట్లు ఉండటాన్ని మనం గుర్తించాం.
సార్, ఇదంతా కూడా ఒక సంపద, ఆస్తి అని కూడా చెప్పుకోవచ్చు. సో ఇలాంటి చెట్లను కాపాడడంలో బాగున్న ప్రభుత్వాలు ఎటువంటి చర్యలు తీసుకోవాలి? అంటే గుర్తించడం ఒక ఎత్తు అయితే వాటిని కాపాడడం కూడా ఒక విషయం కదా.
అయితే చాలా కాలంగా మనం ప్రయత్నం చేస్తున్నాం. ఈ ఏడాది జూన్ 5 ప్రపంచ పర్యావరణ దినోత్సవం రోజున గ్రీన్ క్లైమేట్ టీంని అమరావతికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆహ్వానించడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఇది చెప్పిన తర్వాత అధికారులకు 100 ఏళ్ల పైబడిన ఉన్న మహావృక్షాలన్నింటిని గుర్తించడమే, వాటిని కాపాడాలి అని చెప్పి ఆదేశించడం జరిగింది. మరి భవిష్యత్తులో మనం చూడాలి ప్రభుత్వం ఎలాంటి చెట్లను ఏ విధంగా కాపాడుతుందో, సంరక్షిస్తుంది. కానీ ప్రజలంతా ఎట్లాంటి చెట్లను కాపాడటం కోసం అవగాహన కల్పించేందుకు మనం మాత్రం నిరంతరం ప్రయత్నం చేయాలి.
మేడం చెప్పండి, ఇవాళ ఈ Vruksha Bhandhan కార్యక్రమం పాల్గొనడం మీకు ఎలా?
ఈ Vruksha Bhandhan కార్యక్రమం చాలా మంచి ప్రయత్నం అండి. అలాగే విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ వాళ్ళు కూడా ఈ మొక్కల్ని పరిరక్షించాలన్న కార్యక్రమంతో ఒక 10 లక్షల మొక్కల్ని 3 ఏళ్లలో ఇవ్వడం జరుగుతుంది అందరికీ. విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో ఎవరు కావాలన్నా ఇలా ఎన్జిఓలు కానీ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ కానీ ముందుకు వస్తే మేము మొక్కలు ఫ్రీ ఆఫ్ కాస్ట్ సప్లై చేయడం జరుగుతుంది. ఈ Vruksha Bhandhan అని ఒక 150 ఏళ్ల వయసు కలిగిన మర్రి చెట్టు దగ్గర ఈ కార్యక్రమం చేస్తున్న ఎన్జిఓ గ్రీన్ క్లైమేట్ రత్నం గారికి అండ్ వాళ్ళ సిబ్బందికి నా అభినందనలు.
నమస్తే అండి, నేను సిటీజీ మరియు వనమాలి గార్డెనింగ్ గ్రూప్ వైజాగ్ తరపున ఈ రోజు ఈ ప్రోగ్రాంకి వచ్చానండి. ఏదైతే 25 సంవత్సరాలుగా మన గ్రీన్ క్లైమేట్ రత్నం గారు ఈ Vruksha Bhandhan కార్యక్రమం నిర్వహిస్తున్నారో ఇది చాలా విశేషమైన ప్రోగ్రామ్గా చెప్పాలండి. ప్రతి ఒక్కరికి, స్కూల్ పిల్లలకి, కామన్ పబ్లిక్కి కూడా ఈ గ్రీనరీ తాలూకా ఇంపార్టెన్స్ తెలియజేయడానికి, అలాగే మన age old plants and trees save చేసుకోవాలనే సందేశంతో ఈ కార్యక్రమం ప్రతి ఏటా జరుగుతుందండి. అలాగే మేము కూడా మా వనమాలి మరియు సిటీజీ గార్డెనర్స్ కూడా ఇక్కడికి వచ్చి ఇవాళ మా రత్నం సార్ కూడా మా పెద్దన్నకి rakhi కట్టి ఆయన మన వైజాగ్ని, మన వైజాగ్ పచ్చదనాన్ని కాపాడడానికి ఎంత శ్రమిస్తున్నారు, ఆయనకి మేము కూడా వెన్నంటి ఉంటామని మేము తెలియజేయడానికి ప్రతి సంవత్సరం కూడా మేము కూడా వచ్చి ఈ చెట్టుకి కూడా rakhi కట్టడం జరుగుతుంది. అలాగే మా రత్నం సార్ కూడా rakhi కట్టడం జరుగుతుంది.
నమస్తే అండి, నా పేరు విజయలక్ష్మి. నేను సిటీజీ వనమాలి తరపున NGO green climate Ratnam sir నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి రావడం జరిగిందండి. ఇది ప్రతి సంవత్సరం లాస్ట్ 25 ఇయర్స్ నుంచి ఇక్కడ ఇది జరుగుతుంది. ఇది వృక్షాబంధన్ అండి. మనం సాధారణంగా రక్షాబంధనం వినుంటాం కదా. రక్షాబంధనం అంటే సోదరులతో మనకున్న బంధాన్ని పటిష్టం చేసుకోవడానికి మనం చేసేది. ఇది వృక్షాబంధం అండి. వృక్షాబంధం అంటే చెట్లతో మనకున్న బంధాన్ని తెలియజేయడం కోసం ఇది మనం చేస్తుంది. అంటే చెట్లు మనం చెట్లను రక్షిస్తే చెట్లు మనం చాలా రక్షిస్తుందండి. మనకు ఆక్సిజన్ ఇస్తుంది, వాతావరణాన్ని సమతుల్యం చేస్తుంది, పళ్ళని ఇస్తుంది, పక్షులకి గూడుని ఇస్తుంది, ఇవన్నీ మనకు వర్షాలను ఇస్తాయి, ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే మనం వృక్షాలు, ఇది ఒక పండగ మాత్రమే కాదండి, దీని ద్వారా ఒక ప్రతిజ్ఞ కన్వే చేయడం కోసం ఇది జరుగుతుంది. ఎందుకు అంటే మన భావితరాల వాళ్ళకి వృక్షం దాని యొక్క ఆవశ్యకత ఎంత అన్నది తెలియజేయాలనుకుంటున్నా అండి. చివరగా వృక్షో రక్షిత రక్షిత అంటే వృక్షాలను మనం రక్షిస్తే వృక్షాలు మనల్ని రక్షిస్తాయి. అంతా చల్లగా హాయిగా బాగుంటుంది.
సో ప్రస్తుతం మనతో కొందరు విద్యార్థులు ఉన్నారు. వీరందరూ కూడా ఈ వృక్షాబంధన కార్యక్రమంలో పాల్గొన్నారు. వారితో మాట్లాడుతూ చెప్పండి, మీరు ఈ కార్యక్రమం పాల్గొనడం మీకు ఎలా?
A very good morning. I'm a proud student from Little Angels. My name is Ashni, and I really love this initiative which the Green Climate Team NGO took, and it's really it's good for us to participate for these type of campaigns or any initiatives. And the oxygen which we breathe today is not possible without these trees. And it's really good that we are tying Raksha Bandhan, Rakhis to trees and showing that, and we are showing a like way of like I mean that we are showing them a way like how to protect them for the future. And as we are the future generation, we can understand saving trees can be very beneficial in many ways.
So you come to tie the Raksha Bandhan. You know the how much years of this tree?
It's like they say it's more than 140 to 150 years, which is really surprising. Surprising because many people would think of cutting trees for some use and stuff, but it's really good that we are protecting them for the future. And yeah.
ఎలా అనిపిస్తుంది?
Okay, so I'm Ashrita. So నేను లిటిల్ ఏంజల్ స్కూల్లో చదువుతున్నాను. First of all, we are really happy, ఎందుకంటే చెట్లకి rakhi కడుతున్నాం అంటే ఈ ప్రోగ్రామ్ అనేది చెట్లని కాపాడడానికి చేసే ప్రయత్నం. సో పర్యావరణ పరిరక్షణ కోసం ఈ ప్రయత్నమే rakhi కట్టడం అనమాట. నార్మల్గా రక్షాబంధన్ అనేది తోడబుట్టిన వాళ్ళకి rakhi కట్టడం. సో అది మేము ఈ చెట్లకి కడుతున్నాం, ఎందుకంటే చెట్లు లేకపోతే జీవితం లేదు. సో మనం పీల్చుకునే గాలి, ఆక్సిజన్ కూడా చెట్ల వల్లే వస్తాయి. సో మేము ఈ ఫ్యూచర్ జనరేషన్ కాబట్టి we promise to protect the trees, and that's it. Thank you.
So ఇంత 150 years old ట్రీని చూడడం మీకు ఎలా అనిపిస్తుంది?
First of all, it's really surprising for us to like know that this tree is 150 years old. Actually, ఈ ట్రీ ఇక్కడ ఉందని మాకు తెలియదు. So because of the Green Climate team NGO like made us know that this tree exists here. And ఇది 150 years old అంటే it's really surprising for us, and we are really happy to know.
చెప్పండి, ఎలా ఉంది, నీకు ఎలా ఫీల్ అవుతుంది?
ఇక్కడికి రావడం చాలా లైక్ మంచి ఆపర్చునిటీ. టీచర్స్కి ఇంకా అందరికీ చాలా లైక్ thanks చెప్పుకోవాలి. ఇక్కడ ఉండడం వల్ల మాకు ట్రీస్ ఎంత ఇంపార్టెంట్, ట్రీస్ లేకపోతే మనం ఉండలేము అసలు. ట్రీస్ అంటే మనకి ఆక్సిజన్ ఇస్తాయి, ఫుడ్ ఇస్తాయి, అన్నీ ఇస్తాయి. It's impossible to live without them. So దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి మనం Vruksha Bhandhan అనేది సెలబ్రేట్ చేస్తున్నాము. దీనివల్ల మనం చాలా నేర్చుకున్నాము.
చెప్పండి, మీకు ఎలా ఉంది ఎక్స్పీరియన్స్?
నాకైతే ఇది చాలా మేమిది చాలా నేర్చుకున్నాము. లైక్ ట్రీస్‌కి ఎంత ఇంపార్టెన్స్ ఉందో మన జీవితంలో. ఇది మనకి ఒక రిమైండర్ లాంటిది ఇనిషియేటివ్. అది మా అంటే ట్రీస్ అంటే ఇంపార్టెంట్ మన లైఫ్‌లోని. మనకి ఇంకొకసారి ఇంకొకసారి కూడా ఇది ఒక రిమైండర్. మనము ఒక నేనేంటంటే ముఖ్యంగా నేర్చుకుంది ఏంటంటే ట్రీస్ మన అన్న తమ్ముళ్ళు లాంటి వాళ్ళు. అందుకే ఈరోజు రక్షాబంధం కట్టాము. జీవితంలో ట్రీస్‌ని మర్చిపోకూడదు అని.
చూస్తే విద్యార్థులంతా కూడా ఈ వృక్షాబంధంలో కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందని చెప్తున్నారు. ఎందుకంటే 150 ఏళ్ల పైబడి చరిత్ర కలిగిన ఇటువంటి వృక్షాలను, భారీ వృక్షాలను మొదటిసారిగా చూస్తున్నామని. సో ఇటువంటి వృక్షానికి మేము అంతా కూడా rakhi అంటే వృక్షాబంధన్ పేరిట ఒక రాఖీని కట్టడం చాలా సంతోషంగా ఉందని విద్యార్థులు చెప్తున్నారు. ఎందుకంటే ఇటువంటి ట్రీ ఎంతోమందికి నీడనివ్వడంతో పాటు ఆక్సిజన్ కూడా అందిస్తుంది. సో విశాఖ రైల్వే స్టేషన్ దొండపర్తి మీదుగా వెళ్ళే వాహనదారులందరూ కూడా ఈ ఎండలకు నీడ కోసం ఈ చెట్టు కిందకు వచ్చి సేద తీరుతూ ఉంటారు. సో ఇటువంటి ఈ వృక్షానికి మనం కాపాడతామంటూ ఒక ప్రతిజ్ఞ పూనుతూ విద్యార్థులంతా కూడా ఈ చెట్టుకి rakhi కట్టడం ఎంతో సంతోషంగా ఉందని విద్యార్థులు చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.